హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా తిరుమల పుణ్యక్షేత్రం భక్తులకు గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడికి నిత్యం భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. అయితే ఇక్కడికి వచ్చే తిరుమల శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఓ శుభవార్తను చెప్పింది. స్వామివారికి సేవ చేసుకునే అద్భుతమైన అవకాశాన్ని భక్తులకు ఇచ్చింది. అంతేకాదు, సామాన్య భక్తులకు కూడా శ్రీవారికి సేవ చేసేందుకు ఆన్లైన్ ద్వారా అవకాశం కల్పించనుంది. స్వామివారి సేవకులుగా పనిచేసేందుకు ఆన్లైన్లో బుకింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. సామాన్య భక్తులు సైతం శ్రీవారి సేవకులుగా మారేందుకు టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. భక్తులు టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా అనగా ttdevasthanams.ap.gov.in శ్రీవారి సేవకు సంబంధించి ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలని టీటీడీ కోరింది. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి సేవ కోటాను రేపు అంటే గురువారం నాడు జూన్ 27 ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. తిరుమల స్వామివారి సేవ కోటాను రేపు ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంచనున్నారు. ఇక వీటితో పాటు నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేయనున్నారు. పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. వీరితో పాటు శ్రీవారి సేవకులు దర్శనం, క్యూ లైన్లతో పాటు తిరుమల వసతి గృహాలు, కళ్యాణ కట్ట, అన్నప్రసాదం, లడ్డూ కాంప్లెక్స్, లగేజీ కౌంటర్లు ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి సేవలకు అవకాశం కల్పిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు తిరుపతి, తిరుచానూరు టీటీడీ స్థానిక ఆలయాల్లో కూడా శ్రీవారి సేవకులు వారి సేవలను అందిస్తున్నారు. తిరుమల శ్రీవారి సేవకు వచ్చేవారు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ను పాటించాల్సి ఉంటుంది. ఇక స్వామివారి సేవకు వచ్చే పురుషులు తెలుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. అదే మహిళలు అయితే ఆరెంజ్ రంగు చీర మాత్రమే ధరించాల్సి ఉంటుంది. ఇక శ్రీవారికి సేవలు అందించిన వారికి చివరి రోజు శ్రీవారి దర్శన భాగ్యం ఉంటుంది. అలాగే శ్రీవారి సేవకుల సేవల్ని శ్రీవారి హుండీలో భక్తులు సమర్పించే కానుకలను లెక్కించేందుకు కూడా టీటీడీ ఉపయోగించుకోనుంది. వీటితో పాటు నవనీత సేవలో భాగంగా గోశాల ప్రాంగణాన్ని శుభ్రపరచడం మరియు రంగోలీలు గీయడం, ఆవులకు మేత తినిపించడం వంటి అంశాలు శ్రీవారి సేవకుల సేవలో భాగమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.